నాకు ఈ 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి అనేక ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా ఎటువంటి ఇరిటేషన్ గురి కాకుండా, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరు ఎన్ని కఠినమైనటువంటి మాటలు మాట్లాడినా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది పడకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ కోసం వాటన్నింటినీ భరిస్తూ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలని తపనతో 10 సంవత్సరాలు పనిచేసిన దుర్గాప్రసాద్ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. అట్లాగే ఆయనతో పాటు పనిచేసిన అనుబంధ సంఘాల సంస్థ అధ్యక్షులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నాకు తెలుసు 10 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఎన్ని అవమానాలు పడ్డామో కూడా తెలుసు. ఎన్ని ఇబ్బందులు పడ్డా కాంగ్రెస్ పార్టీ జెండాను వదిలిపెట్టకుండా ఆ జెండాను పట్టుకొని పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు జిల్లాలో కొన్ని వేల మంది ఉన్నారు. వారందరి పేరు పేర్లు నాకు తెలిసి ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టాం. తప్పనిసరిగా అందరికీ ఏదో ఒక స్థాయిలో వాళ్ళందరికీ న్యాయం చేసే దిశలో ఈరోజు రాష్ట్ర పాలనలో ఉన్నటువంటి నేను కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల గారు కానీ, తుమ్మల గారు ఇప్పుడే చెప్పారు కూడా, మేమెవరో దీంట్లో ఒత్తిడి కలిగించకుండా 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం ఎవరైతే పనిచేశారో వాళ్ళకి న్యాయం చేస్తాం, చేయండి అని కూడా వారు చెప్పారు. అట్లాగే శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే నేను కూడా తప్పనిసరిగా 10 సంవత్సరాలు ఈ పార్టీ నిలబెట్టడం కోసం భుజాల్లో మోసినటువంటి మీ అందరినీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేయడమే కాకుండా తప్పనిసరిగా మీ అందరికీ న్యాయం చేస్తాం. పని చేస్తే చేసుకుంటూ పోతే తప్పనిసరిగా ఈ పార్టీలో పదవులు అవే వస్తాయి. నాకు తెలుసు, మేము రాజకీయాలు మొదలుపెట్టినప్పుడు 1990లో అనేక సమస్యలు చూశాం. అనేక గ్రామాల్లో మేము తిరగడానికి పోయినప్పుడు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అసలు ఈ గ్రామాల్లోకి రావడానికి వీల్లేదని చెప్పిన గ్రామాలు కూడా ఉన్నాయి. జెండా తీసుకొని వస్తా ఉంటే జెండా జేబులో పెట్టుకుని దారి ఊరు దాటిన తర్వాత జెండా పట్టుకొని చెప్పినటువంటి గ్రామాలు కూడా మేము చూసాం. మాట్లాడటానికి పోతే దాడులు, భౌతిక దాడులు చేస్తామని చెప్పినటువంటి గ్రామాలు కూడా చూసాం. అనేక గ్రామాల్లో భౌతిక దాడుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరణిస్తే ఆ గ్రామంలో పోవడానికే భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో మేము యువకులుగా ఆ రోజు 1990, I still remember, Pinapaka గ్రామంలో హత్య జరిగితే ఆ గ్రామంలోకి అసలు ఎవరు పోలేనటువంటి పరిస్థితులు ఉంటే నాయకులంతా ఇళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోతే ఇళ్లలో లోపల బోర్డు పెట్టుకుని మహిళలే ఉంటే వాళ్ళు అత్యంత అధైర్యంతో బతుకుంటే మేము యువకులుగా శాంతి యాత్ర అని చెప్పి ఆ గ్రామంలో పోలీసు వాళ్ళు చెప్తే కూడా వినకుండా శాంతి యాత్ర వెళ్తున్నాం, మేము అక్కడ ఉన్నటువంటి మహిళలకి ధైర్యాన్ని కల్పించడానికి వెళ్తున్నాం అని చెప్పి శాంతి యాత్రను బ్యానర్ పట్టుకొని నడుచుకుంటూ ఆ గ్రామంలో పోయి ఇంటింటికి వెళ్ళి ధైర్యం చెప్పేసి వచ్చాం. ఇలా అనేక గ్రామాలు తిరిగాం.
అలా చేసినటువంటి వాళ్ళందరికీ ఏదో ఒక స్థాయిలో ఎక్కడో ఒక దగ్గర ఒక గౌరవం, ఒక పరిస్థితి, ఒక్కొక్క కార్యకర్త పైన 42 కేసులు, 45 కేసులు ఉన్నటువంటి కేసులు ఉన్న సంగతి కూడా మనకు తెలుసు. అయినప్పటికీ కూడా అటువంటి వాళ్ళందరూ భయపడకుండా ఈ పార్టీ జెండాని మోసుకుంటూ ముందుకు వచ్చారు. అలా వచ్చినటువంటి వాళ్ళందరికీ ఈరోజు ఆనాడు ఉన్న పరిస్థితులు ఈరోజు లేవు. ఈ 10 సంవత్సరాలు చాలా మార్పులు వచ్చాయి. ఆనాటి పరిస్థితులు మీరు చూడలేదు. అతనికంటే ముందు ఈ జిల్లాలో పనిచేసినటువంటి గొప్ప వాళ్ళు అనేక మంది, జనం వెంకటరావు కావచ్చు, శీలం సిద్ధారెడ్డి గారు కావచ్చు, బొమ్మకంటి సత్యనారాయణ గారు కావచ్చు, లేకపోతే అంతకంటే ముందు పనిచేసిన భువనసుందర్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే సత్తుపల్లి నుంచి ఉన్నటువంటి మిగతా రంగారెడ్డి గారు కావచ్చు, ఇలా అనేక మంది నాయకులు గొప్పవాళ్ళు, స్వాతంత్ర సమరయోధులు. 78లో సోమలా నాయక్ గారు ఇక్కడ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా బాధ్యత తీసుకుని ఆనాటి నుంచి కూడా అనేక మంది, ఆ తర్వాత జక్కల సీతారామయ్య గారు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే సమ్మాన్ చంద్రశేఖర్ గారు, వనమ వెంకటేశ్వరరావు గారు, అనేక మంది మొదటి తొలితరం నాయకులు, స్వాతంత్ర సమరయోధులు. వాళ్ళు ఈ జాతి నిర్మాణం కోసం త్యాగ నిరతతో ఈ సమాజానికి మేలు చేయాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకొని స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి నాయకులు. ఆ రోజు వాళ్ళంతా మన కోసం పోరాటం చేశారు కాబట్టి ఈరోజు ధైర్యంగా తలెత్తుకొని ఈరోజు మనం బతకగలుగుతున్నాం, తిరగలుగుతాం. అటువంటి వారందరికీ ఈరోజు అందరి సమక్షంలో ఈ రోజు కార్యక్రమంలో వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ బాధ్యత తీసుకున్నటువంటి నూతి సత్యనారాయణ తండ్రి కూడా నూతి అనంతరాములు గారు ఒక స్వాతంత్ర సమరయోధుడు. అనేక పరిసలతో దెబ్బలు తిన్నటువంటి నాయకుడు నేను ప్రత్యక్షంగా చూశాను. ఆనాటి సాయుధ రైతాంగ పోరాటంలో నిలబడి కాంగ్రెస్ పార్టీ కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేసి, కర్రసాము చేసి నిలబడి కాంగ్రెస్ పార్టీని కాపాడినటువంటి నాయకుడు. ఆ తర్వాత స్వాతంత్ర సమరయోధుడిగా ఆయనకి అనేక పత్రాలు భారత ప్రభుత్వం కూడా గౌరవించింది. ఇట్లా ఐతం వెంకటేశ్వరరావు గారు, ఆ ఐతం వెంకటేశ్వరరావు గారు స్వాతంత్ర సమరయోధుడు. బొమ్మకంటి సత్యనారాయణ గారు శాసనసభ్యులుగా ఉంటే యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఆనాడు జలగం ప్రసాద్ గారు యువజన కాంగ్రెస్ నాయకుడిగా వీళ్ళిద్దరు కలిసి ఆనాడు సంజయ్ గాంధీ గారిని కొత్తగూడెం తీసుకొచ్చి భారీ ఎత్తున పెద్ద ఎత్తున యువజన కాంగ్రెస్ సమావేశాలు పెట్టి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రాణం పోశారు. అటువంటి నాయకులు అందరూ దీంట్లో భాగస్వాములు. నూతి వెంకటస్వామి గారు, కొండలరావు గారు, నూతి వెంకటస్వామి గారు ఆనాడు 78లో 80లో యువజన కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా, 80 తర్వాత అసలు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లేకపోతే ఆయనే అధ్యక్షుడిగా పనిచేసుకుంటూ కార్యాలయం పెట్టి ఇట్లా అనేక మంది నాయకులు, జ్వాలాపురం కేశవరావు గారు, సర్దార్ జ్వాలాపురం కేశవరావు గారు, అటువంటి మహానుభావులు అనేక మంది, హీరాలాల్ మౌర్య గారు, అనేక మంది ఈ జిల్లాలో పుట్టారు. వాళ్ళందరి త్యాగాలే ఈరోజు మనం అనుభవిస్తాం. వారి త్యాగాల్ని మర్చిపోవద్దు, వారు చూపినటువంటి మార్గాన్ని మర్చిపోవద్దు. వారే సమసమాజం కోసం అయితే ఆశించి కాంగ్రెస్ పార్టీ జెండాను మోసుకుంటూ ఈ పార్టీని బతికించి మనకు అందించారో ఆనాడు ఆ నాయకుడు ఈ సంజయ్ రెడ్డి భవన్ని మనం కట్టించి మనందరికీ అందించారు. అటువంటి సంజయ్ రెడ్డి భవన్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకి ఇన్ని సంవత్సరాలు నడుపుకున్న ఇవాళ సరిపోయే పరిస్థితుల్లో లేనప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీకి కార్యాలయాలు కట్టుకోవాలన్నటువంటి ఆలోచనతో అన్ని జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు కట్టాలని, ఖమ్మం జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీకి కొత్త కార్యాలయం కట్టాలని ఆనాడు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి దుర్గా ప్రసాద్ గారు దరఖాస్తు చేసుకుంటే రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆ ఫైల్ మూవ్ చేపించి కలెక్టర్ గారు చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు వారిద్దరు సిఫార్సు చేసి హైదరాబాద్ పంపిస్తే దాన్ని క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్ యావత్తు ఈ ఖమ్మం జిల్లాకు ఒక ఎకరం స్థలాన్ని నూతనంగా కాంగ్రెస్ పార్టీ కట్టుకోవడానికి కేటాయించడం సంతోషించే అదేదో ఉచితంగా కేటాయించింది. దానికి కావాల్సిన డబ్బులు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచే, కాంగ్రెస్ పార్టీ అకౌంట్ నుంచే దుర్గాప్రసాద్ గారు చెక్కు చెల్లించి కలెక్టర్కి ఈ స్థలాన్ని తీసుకున్నారు. ఆ స్థలాన్ని ఈరోజు తప్పనిసరిగా వారు ఈరోజు బాధ్యతలు చెప్తా ఉన్నారు కాబట్టి ఈ సందర్భంగానే ఈరోజు ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ జిల్లాలో మరొక అద్భుతమైనటువంటి అన్ని వసతులతో కూడినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయ నిర్మాణ కార్యక్రమాన్ని తొందరలోనే మంచి రోజు చూసి ముహూర్తం చూసి పూర్తి చేస్తాం. దాన్ని నిర్మించి భవిష్యత్ కాంగ్రెస్ తరాలకి అందించే బాధ్యత మేమంతా తీసుకుంటాం. నేను, శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, అవుట్ గోయింగ్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, ఇన్కమింగ్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి దగ్గర ప్రతి ఒక్కరిని అందులో భాగస్వామ్యం చేసి ఈ కార్యాలయ నిర్మాణం మేము భవిష్యత్ తరాలకు అందించడం కోసం చేస్తున్నామని చెప్పి అందరూ కాంగ్రెస్ నాయకులు అందులో భాగస్వాములు అయ్యేటట్టుగా ఒక కార్యాచరణ ప్రణాళిక తొందరలోనే కాంగ్రెస్ పార్టీ కన్స్ట్రక్షన్ కమిటీని కొద్ది రోజుల్లోనే వెంటనే ఈరోజు ప్రకటిస్తాం. అవసరం అనుకుంటే ప్రకటించి ఒక టైం లైన్ కూడా పెట్టుకొని ఒక సంవత్సరం సంవత్సరాల కాలంలో కార్యాలయ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ప్రకటిస్తూ, భవిష్యత్తులో కూడా ఇప్పటివరకు ఏ రకంగా అయితే కలిసిమెలిసి కాంగ్రెస్ ఖమ్మం జిల్లా కంచుకోటగా నిలబెట్టారు. ఇవాళ ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ కంచుకోట అంటే మీ అందరి దయ వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా నిలబెట్టారు.
ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్త నాయకులు కష్టపడి పనిచేసి జెండా నిలబెట్టగలిగారు కాబట్టి రాష్ట్రంలో ఎవరు ఎటుపోయినా ఖమ్మం జిల్లాలో మాత్రం కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలాడించారు. సో భవిష్యత్తులో కూడా ఇదే స్థాయిలో కాంగ్రెస్ పార్టీని ఒక కంచుకోటలాగా ఖమ్మం జిల్లాలో నిలబెడదాం. ఈ కోట ప్రజా సంక్షేమం కోసం పనిచేసే విధంగా, ప్రజా అభివృద్ధి కోసం, జిల్లా అభివృద్ధి కోసం పనిచేసే విధంగా ఈ పార్టీ విధానాల్ని, ఆలోచనలు రూపుదిద్దుకొని ఈ ప్రభుత్వం ద్వారా దీనికి కావాల్సిన నిధులను తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీ అందరికీ పేరు పేరున నేను మరొకసారి సవినయంగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.